ఏ చిత్రమైతే కవితగునో, చిత్రం అంటే ఆర్ట్, నన్ను దించే ఆర్ట్, ఏ చిత్రమైతే కవితగునో ఆ చిత్రమే చిత్రం. ఏ కవిత అయితే చిత్రమగునో ఆ కవితే కవిత. దీన్ని నేను పాటించే ప్రయత్నం చేస్తాను. అన్ని సందర్భాలు కాకపోవచ్చు కానీ కొన్ని. అనుభూతి అనుభూతి కాళోజీలో గిలిలో కళ్ళు రెండు మెరిసినట్లు, పేరు పెట్టి పిలిచినట్లు, కూర్చోమని అంటూనే బాగున్నవా అన్నట్లు, తనువునెవరు తట్టినట్లు, మనసునెవరు ముట్టినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీలో గిలిలో. గదిలోని జ్ఞాపికలు గంధాలను పూసినట్లు, పద్మ విభూషణ బిరుదం పూలవాన కురిపినట్లు, ప్రజాకవి బిరుదేమో షెహనాయి ఊదినట్లు, ప్రజాకవి బిరుదేమో షెహనాయి ఊదినట్లు, ఇంటి నిండా కాళోజీ అభిషేకం జరిగినట్లు, అనుభూతి కాళోజీలో గిలిలో. కవి మిత్రులు వచ్చినట్లు, మిత్రమండలి జరిగినట్లు, కవిత జల్లు కురిసినట్లు, ముషాయిరా విరిసినట్లు, కవి మిత్రులు వచ్చినట్లు, మిత్రమండలి జరిగినట్లు, కవిత జల్లు కురిసినట్లు, ముషాయిరా విరిసినట్లు, మురిసి మురిసి షాదాత్మ వహువాని పలికినట్లు, మురిసి మురిసి షాదాత్మ వహువాని పలికినట్లు, పరవశించి కాళోజీ అనుభవాలు విప్పినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీలో గిలిలో.
కవులందరూ కళాలను ఎక్కుపెట్టి నడిచినట్లు, కళాలన్నీ గళాలిప్పి కరవాణం ఝులిపినట్లు, నినాదాలు లేచి లేచి నింగెత్తుకు తాకినట్లు, నినాదాలు లేచి లేచి నింగెత్తుకు తాకినట్లు, కదం తొక్కి కాళోజీ సారథ్యం నెరిపినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీ లోగిలిలో. పీడితులు శ్రామికులు చేతులెత్తి మొక్కినట్లు, మానవీయ విలువలన్నీ నివాళులర్పించినట్లు, విప్లవాలు ఉద్యమాలు సలామీలు ఇచ్చినట్లు, విప్లవాలు ఉద్యమాలు సలామీలు ఇచ్చినట్లు, తుది యాత్రకు తుది యాత్రకు కాళోజీ భుజాలపై లేచినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీ లోగిలిలో. ఆత్మీయులు అభిమానులు ఆసాంతం మూగినట్లు, కొడుకు కోడలితోటి రుక్మిణమ్మ నిలిచినట్లు, తాతయ్యను చూపండని సంతోషు అరచినట్లు, తాతయ్యను చూపండని సంతోషు అరచినట్లు, ఛాతి విరిచి రామశాస్త్రి కాళోజిని చూపినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీ లోగిలిలో. మనసు మనసులోన ఓ కాళోజీ మొలిచినట్లు, ప్రతి మనిషి నా గొడవను తన గొడవగా తలచినట్లు, మనసు మనసులో నా ఓ కాళోజీ మొలిచినట్లు, ప్రతి మనిషి నా గొడవను తన గొడవగా తలచినట్లు, ఒక్కొక్కరు అన్యాయాలెదిరిస్తూ లేచినట్లు, ఒక్కొక్కరు అన్యాయాలెదిరిస్తూ లేచినట్లు, నింగి నుండి కాళోజీ కృతజ్ఞతలు కురిపినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీ లోగిలిలో.
తెలంగాణ గడ్డేమో నా ఓడని అన్నట్లు, కాదు కాదు నా ఓడని భరతమాత పలికినట్లు, తెలంగాణ గడ్డేమో నా ఓడని అన్నట్లు, కాదు కాదు నా ఓడని భరతమాత పలికినట్లు, ఈ బిడ్డ నా బిడ్డని భూగోళం చాటినట్లు, ఈ బిడ్డ నా బిడ్డని భూగోళం చాటినట్లు, కాళోజీ కపోతమై నింగిలోకి ఎగిసినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీలో గిలిలో కళ్ళు రెండు మెరిసినట్లు, పేరు పెట్టి పిలిచినట్లు, కూర్చోమని అంటూనే బాగున్నవా అన్నట్లు, తనువునెవరు తట్టినట్లు, మనసునెవరు ముట్టినట్లు, అనుభూతి అనుభూతి కాళోజీలో గిలిలో. Thank you.
Wow.